గుంటూరు నగరం పట్టాభిపురం మెయిన్ రోడ్ కృష్ణానగర్ డాక్టర్ రామలింగారెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ రామలింగారెడ్డి మ్యాక్స్ విజన్ సూపర్ speciality కంటి ఆసుపత్రిని ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ రామలింగారెడ్డి మాట్లాడుతూ ప్రపంచ స్థాయి కంటి సంరక్షణ ప్రస్తుతం గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా ప్రజలకు అతి దగ్గరలో తీసుకొచ్చామని, ఈహెచ్ఎస్ మరియు ఆరోగ్యశ్రీ ద్వారా అన్ని రకాల కంటి ఆపరేషన్లు ఉచితంగా చేస్తామని, అలాగే ప్రారంభోత్సవం సందర్భంగా ఉచిత కంటి పరీక్ష జనవరి 31 వరకు అందిస్తున్నట్లు డాక్టర్ రామలింగారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామలింగారెడ్డితో పాటు doctor M Chenchireddy, doctor M Shanti, పలువురు స్థానిక వైద్యులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
రెండిట్లో ఉంది, ఎడగాలో చేయొచ్చు. అది మీరు నొప్పి తెలుసు, దాన్ని ఉచితంగా చేయొచ్చు. రామలింగారెడ్డి మ్యాక్స్ విజన్ హాస్పిటల్స్ వారి ఇక్కడ గుంటూరులో మూడో బ్రాంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇంతకుముందు మాది నర్సరావుపేటలో ఒక బ్రాంచ్ ఉంది, మెయిన్ బ్రాంచ్. మాచర్లో రెండో బ్రాంచి, గుంటూరులో నూతనంగా డాక్టర్ రామలింగారెడ్డి మ్యాక్స్ విజన్ హాస్పిటల్స్ పేరుతోటి మూడో బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ స్టార్ట్ చేయడానికి మెయిన్ కారణం అత్యుత్తమ వైద్య సేవలు, కంటి వైద్య సేవలు అందరికీ అందుబాటులో ఉండేట్టుగా చూడాలని, మంచి నైపుణ్యం ఉన్న డాక్టర్లతోటి మా హాస్పిటల్ నడపబడుతున్నది. దీంతో పాటుగా పేద వర్గాల వారికి అన్ని వైద్య సేవలు ఫ్రీగా అందించాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఇక్కడ విస్తృతంగా విస్తృతపరిచాం. ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్ ద్వారా ఎవరైనా పేద ప్రజలు కానీ ఎవరైనా ఉచితంగా అన్ని రకాల కంటి వైద్య సేవలు, కంటి వైద్య ఆపరేషన్లు కూడా నిర్వహిస్తాం. ఈ అవకాశాన్ని ఈ ప్రాంత ప్రజలందరూ ఉపయోగించుకోవాలని మేము కోరుతున్నాం. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, అన్ని రకాల కంటి వైద్యం సంబంధించిన పరికరాలను మనం ఈ సెంటర్లో పెట్టాం. ఈ సువిశాల ప్రాంగణంలో మంచి పార్కింగ్ ప్లేస్ ఉంది. మంచి టాలెంటెడ్ డాక్టర్స్ కూడా ఇక్కడ రిక్రూట్ చేసుకున్నాం. వారందరూ సదా పేషెంట్ల సేవలో నిమగ్నమై ఉంటారు. అత్యుత్తమైన పరికరాలు, ప్రపంచ స్థాయి పరికరాలు అన్నీ కూడా ఈ సెంటర్లో పెట్టాం. సో కంటి వైద్యానికి అన్ని రకాల సేవలు కూడా మా సెంటర్లోనే చేస్తామని, పేషెంట్లకు వారు వచ్చినందుకు న్యాయం చేస్తామని, పేద వర్గాల వారికి ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తూ, గుంటూరు ప్రజలు.